శతభిష నక్షత్రం రాహువు నక్షత్రంగా పరిగణించబడుతుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వారి స్వభావం, నాలుగు పాదాల ప్రభావం, వారి జీవితంపై గల ప్రభావం గురించి తెలుసుకుందాం. శతభిష నక్షత్రం 24వ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి రాహువు. ఇది కుంభరాశికి చెందినది. ఈ నక్షత్రం లోతైన ధ్యానం, ఆధ్యాత్మికత మరియు స్వస్థతకు ప్రతీక. ఇది వృత్తం ఆకారంలో ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు చాలా ఆలోచనాత్మకంగా మరియు రహస్యంగా ఉంటారు. ఇటువంటి వ్యక్తులు స్వతంత్రంగా ఉంటారు. ఈ వ్యక్తులు తెలివితేటలు లేదా క్షుద్ర ప్రక్రియలలో కూడా ప్రావీణ్యం కలిగి ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన జాతకులు చాలా ధైర్యవంతులు, దృఢమైన మనస్సు గలవారు, అత్యంత సమర్థులు మరియు స్థిరమైన తెలివితేటలు కలిగి ఉంటారు. అయితే కొన్నిసార్లు మొండిగా, సున్నితంగా ఉంటారు. వెడల్పాటి నుదిటి, పదునైన ముక్కు, అందమైన కళ్ల కారణంగా ఈ నక్షత్రం జాతకులు మరింత ఆకర్షణీయంగా కనిపిస్తారు. ప్రశంసలు, గౌరవాన్ని పొందుతారు. అటువంటి జాతకులు నిరాడంబరమైన జీవితాన్ని గడపాలని నమ్ముతారు. జీవితంలో ప్రశంసలు, గౌరవాన్ని పొందుతారు. వారి వృత్తి జీవితం అంత సంతోషంగా ఉండదు. తండ్రి కంటే తల్లితోనే ఎక్కువ అనుబంధం కలిగి ఉంటారు. జీవిత భాగస్వాములతో విభేదాలు తలెత్తుతాయి. శతభిష నక్షత్రం నాలుగు పాదాల వారికి ఈ నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వ్యక్తులు నైపుణ్యం కలిగిన వారు. అధిపతి బృహస్పతి. శని మరియు రాహువులకు శత్రువు, కాబట్టి బృహస్పతి దశ ఆశించిన ఫలితాలను ఇవ్వదు. బృహస్పతిలో రాహువు, శని మధ్య వ్యత్యాసం బాధాకరంగా ఉంటుంది. రాహువు దశ మంచి ఫలితాలను ఇస్తుంది. అధిపతి శని. దీనిలో జన్మించిన స్థానికులను వారి సమాజంలోని సంపన్నులలో లెక్కిస్తారు. ఈ నక్షత్రం పాదానికి అధిపతి కూడా శని. కాబట్టి శని దశ శుభ ఫలితాలను ఇస్తుంది. రాహువు స్వతంత్ర దశ మంచి ఫలితాలను ఇస్తుంది. కానీ రాహువులో శని లేదా శనిలోని రాహువు అంతర్దశ శత్రువు వలె ఇబ్బందులను కలిగిస్తుంది. అధిపతి శని. ఈ దశలో జన్మించిన వ్యక్తి తన సమాజంలో సంతోషంగా ఉంటాడు. వీరికి శని శుభ ఫలితాలను ఇస్తాడు. అధిపతి బృహస్పతి. నాల్గవ పాదంలో జన్మించిన జాతకుని కుమారుడు బలంగా ఉంటాడు. అధిపతి అయిన బృహస్పతి శనికి, రాహువుకు శత్రువు కాబట్టి బృహస్పతి దశ ఆశించిన ఫలితాలను ఇవ్వదు. లగ్నేశ శని దశ అంతర్దశ జాతకులకు మంచి ఆరోగ్యాన్ని, పురోగతిని ఇస్తుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. శతభిష నక్షత్ర జాతకుల జీవితం ఆసక్తికరమైనది. వారి స్వభావం, నాలుగు పాదాల ప్రభావం వారి జీవితంలోని వివిధ అంశాలను ప్రభావితం చేస్తాయి. నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.